ఛానల్లోకి స్వాగతం. తులారాశి వారికి జూలై ఐదు, ఆరు, ఏడు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీడియో రహస్యంగా చూడండి, మీ యొక్క పెద్ద కోరిక తీరబోతుంది. తులారాశి వారికి ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అనేటటువంటి అంశాలను పూర్తిగా మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యలు తీరిపోతాయి. ఇక తులారాశి వారికి జూలై ఐదు, ఆరు తేదీల్లో గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. వీరికి ఐదు పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. వీరికి అదృష్టం అనేది పట్టబోతుంది. ఈ సమయం అయితే వీరికి యోగ కాలం అని చెప్పుకోవచ్చు. అంటే వీరికి మంచి టైం స్టార్ట్ అయ్యింది అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి గోచారం చాలా చాలా అనుకూలంగా ఉండబోతుంది. గ్రహాల మార్పు వల్ల వీరిలో మనోధైర్యం, ఆత్మవిశ్వాసం అయితే పెరగబోతుంది. గ్రహాలన్నీ అయితే వీరికి చాలా చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. వృత్తి వ్యాపారంలో మీరైతే అధిక లాభాలను చూస్తారు. ఊహించని ధనం మీ చేతికి అందుతుంది. ఈ ఈ సమయంలో మీకు అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశిగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా పరిశీలించినట్లు అయితే, అలాగే ఫ్రెండ్స్ నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు మంచి గుణగణాలను కలిగి ఉంటారు. వీరు చూడటానికి చాలా అందంగా ఉంటారు. వీరు ఆత్మవిశ్వాసం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది.
వీరు అందరితో ప్రేమగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల అయితే వీరికి శత్రువులు అధికంగా ఉంటారు. అయితే ఈ రాశి వారికి కోపం కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఒకరు చెప్పింది అస్సలు వినరు. వీరికి ఏది నచ్చితే, ఏది చేయాలనిపిస్తే అది మాత్రమే చేస్తారు. ఈ రాశి వ్యక్తులు పెద్దవారిపై అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే నమ్ము నమ్ముకున్న వారి కోసం ప్రాణమైన ఇస్తారు. వీరి తప్పు లేకపోతే వీరైతే ఎవ్వరికి అస్సలు భయపడరు. అయితే ఈ రాశి ఈ రాశి వ్యక్తులు ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం వీరికి ఎక్కువగా ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడతారు. వీరు కొందరిని నమ్మడం వల్ల అయితే చాలా మోసపోతారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు అయితే పది మందికి సహాయం చేసే గుణాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. అయితే వీరు దగ్గరికి ఎవరికై ఎవరైనా సహాయం కోసం వస్తే లేదు కాదు అని అస్సలు అనరు అని చెప్పుకోవచ్చు. పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులకు దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. వీరు మంచి కార్యదీక్షత కార్యదక్షతను కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరికి కోపం కూడా అధికంగా ఉంటుంది. తమ కోపంతో తమ దగ్గర వారిని ఎన్నోసార్లు అయితే వీరు దూరం చేసుకున్నారు. అయితే వీరికి అయినా సరే మంచి జీవితం ఉంటుంది. ఎందుకంటే వీరికి దైవం పైన అపారపైన నమ్మకం అయితే వీరికి ఎప్పుడు ఉంటుంది. దైవం వీరికి ఎప్పుడు తోడుగా ఉంటుంది. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు ఏ పని చేసినా పట్టుదలతో పూర్తి చేస్తారు. ఈ రాశి వ్యక్తులకు అయితే సమస్యలు అధికంగా ఉంటాయి. సమస్యలకు భయపడకుండా వీరైతే ఆలోచించి దానికి తగ్గట్టు నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఈ రాశి వారికి కోరికలు కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు అయితే ప్రతి ఒక్కరికి సహాయం చేసి వారి యొక్క ప్రేమను వీరు పొందుతారు. వీరికి కుటుంబ పరంగా చాలా ఇబ్బందులు ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు అయితే చిన్నప్పటి నుంచే తమ కుటుంబ బాధ్యతలను అయితే తమ భుజాలపై మోస్తూ ఉంటారు. అయినా సరే ఈ రాశి వ్యక్తులు చాలా గొప్పవారు అని మనం చెప్పుకోవచ్చు. సంఘంలో వీరికంటూ మంచి గుర్తింపు కూడా ఉంటుంది. అయితే ఈ రాశి వ్యక్తులకు అయితే ఈ సమయంలో అదృష్టం కలిసి రాబోతుంది. ఈ సమయంలో మీరు ఊహించని ధన లాభాలు మీకు కలగబోతున్నాయి. ఈ సమయంలో మీకు గ్రహం గ్రహాలు గోచారం చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీకైతే అదృష్టం పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీ యొక్క పెద్ద కోరిక అయితే తీరబోతుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా లభిస్తుంది. మీరు పడ్డ బాధలు అన్నీ ఇప్పుడు తొలగిపోతాయి. ఈ సమయంలోనైతే మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీరు ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ అవుతాయి. ఈ సమయంలో కుటుంబంలో కూడా శుభకార్యాలు జరుగుతాయి. మీకు ఎప్పటి నుంచో ఉన్న పెద్ద కోరిక అయితే ఈ సమయంలో నెరవేరుతుంది. అయితే ఈ రాశి వ్యక్తులకు ఎప్పటి నుంచో ఇల్లు కట్టుకోవాలి లేదా ఇల్లు కొనుక్కోవాలి అన్న కోరిక అయితే ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ సమయం ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి యొక్క పూర్వీకుల ఆస్తి అయితే కలిసి రాబోతుంది. మీరు ఎన్నడూ చూడని ధనాన్ని చూడబోతున్నారు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి వల్ల మీకైతే అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మీకు డబ్బు చేతికి అందడం వల్ల మీరైతే ఒక కొత్త వ్యాపారం ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. ఈ మూడు రోజులు అయితే మీకు అత్యద్భుతంగా ఉండబోతుంది. మీకు అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. ఈ సమయంలో వృత్తి వ్యాపారంలో ఉన్నవారు కూడా మంచి లాభాలను చూస్తారు, అధిక లాభాలు పొందుతారు. అయితే ఈ సమయంలోనైతే ఉద్యోగంలో ఉన్న వారికి అయితే మంచి ప్రశంసలు లభిస్తాయి. అలాగే వీరికి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆరోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి. ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. ఈ సమయంలో ఆగిపోయిన పనులు కూడా పూర్తి చేస్తారు. ఏ వృత్తి వ్యాపారంలో ఉన్నవారైనా మంచి లాభాలనే పొందుతారు. ఈ సమయంలోనైతే గ్రహాల అనుకూలత వలన విడిపోయిన భార్యాభర్తలు కూడా కలుస్తారు. షేర్ మార్కెట్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి లాభాలు పొందుతారు. అయితే ఈ సమయంలోనైతే ఈ రాశి వ్యక్తుల యొక్క పెద్ద కోరిక అయితే తీరుతుంది. అయితే ఈ సమయంలో జీవిత భాగస్వామి వల్ల ఈ తులా రాశి వ్యక్తులకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ సమయంలో పూర్వీకుల ఆస్తి మీకు కలిసి రావడం వల్ల మీరైతే కొత్త వ్యాపారం ప్రారంభిస్తారు. అలాగే వీరి యొక్క సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. డబ్బు అనేది అనేక మార్గాల నుండి మీకు రాబోతుంది. అయితే ఈ సమయంలో మొండి బాకీలు కూడా వసూలు అవుతాయి. ఉద్యోగంలో ఉన్న వారికి అయితే ఈ సమయంలో ప్రమోషన్లు కూడా లభిస్తాయి. పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా అందుకుంటారు. విద్యార్థులకు ఇది అనుకూలమైన సమయం.